బట్ ఆ లెవెల్లో గ్రో కావాలంటే ఆ సస్టైనబిలిటీ కింద క్రియేటివిటీ ఉంటే తప్ప, ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెడితే తప్ప సాధ్యం కావు. అందుకని ఆ ఫిగర్స్ అన్ని మీకు ఇచ్చాను. కాంపిటేటివ్ వరల్డ్లో అందరం కంపీట్ చేయాల్సిందే, బీ క్లియర్. మన వల్ల ప్రజలకు నష్టం రాకూడదు, అందుకని చదివిపించాను. ఇది కలెక్టర్స్కే కాదు, ఆ జిల్లాలో ఉండే ప్లానింగ్ బోర్డ్ చైర్మన్స్ మీకు కూడా వర్తిస్తాయి, అదే వారిగా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వర్తిస్తాయి. అందరం కూడా కంపేర్ చేసుకోవాలి. ఈ కాంపిటీషన్ అనేది నిరంతరం అందరం కూడా కంపీట్ చేయాల్సిన అవసరం ఉంది. అది చెప్పడం కోసమే నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడికి వచ్చినప్పుడు చాలా స్పష్టంగా మనం ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఈ విషయంలో మీకు అందరికీ క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం చూస్తే మన టార్గెట్స్ కూడా జిఎస్టిపి గ్రోత్ రేట్ నేను నిన్న కూడా చెప్పాను మీకు, 7.5% కానీ గ్రో అయితే 47కు 10,00,384 ఇది పర్ క్యాపిటల్ ఇన్కమ్ వచ్చి 13,18,795 రూపాయలు వస్తుంది. 7.5%తో గ్రో అయితే ఇప్పుండే దీంతో. అదే 10% అయితే 21,86,000 వస్తుంది. 12.58 అయితే 35,85,000 వస్తుంది. 15% అయితే 58,15,000 వస్తుంది. 13 లక్షలు 7.5, 15 lakh percent 58,14,000, 4.5 times. That is where we need extra effort. Possibility ఉందా అంటే పాసిబిలిటీ ఉంది, బట్ ఎఫర్ట్ అనేది కంటిన్యూస్గా R&D కింద చేస్తూనే ఉండాలి, అప్పుడే సాధ్యమవుతుంది. మనం ఇంత ఎఫర్ట్ పెట్టలేదు. 14-19 13.5% CAGR grow అయ్యాం. ఫస్ట్ ఇయర్ ఓన్లీ 9% గ్రో అయ్యాం, 9.3 అట్లా, less than 10%. Afterwards double digit grow అయ్యాం, 13.5% గ్రోత్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు మీ అందరికీ 24-25 మనం చూస్తే పర్ క్యాపిటా ఇన్కమ్ 2,98,058, అంతే కదా?
Yes sir, కరెక్ట్.
అదేనా? 15,93,000 కోట్లు, 15,93,000 కోట్లు జిఎస్డిపి. ఇది నెక్స్ట్ ఇయర్ మన టార్గెట్ 18,65,000 కోట్లు జిఎస్డిపి, 3,47,871 రూపాయలు పర్ క్యాపిటా.
26-27 21,67,000, 4,03,178 per capita. 27-28 25,19,000 GSDP, 4,67,000 per capita. 28-29 29,29,000 GSDP per capita 5,43,000. Now రాబోయే 4 ఇయర్స్లో 2,98,000 నుంచి 5,43,000 పెరగాలి. మీ టార్గెట్స్ అన్ని మీకున్నాయి. ఆ టార్గెట్స్ ప్రకారం దయచేసి అందరూ కూడా సీరియస్గా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. లాస్ట్ టైంకి ఈసారికి వర్క్షాప్లో మీరు చూస్తే కొన్ని చేంజెస్ తీసుకొచ్చాం. లాస్ట్ టైం ఎక్కువ ఉపన్యాసాలు సెక్రటరీస్లు ఇచ్చారు వాళ్ళు, ఎందుకంటే మార్కెట్ చేయాలి, మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి, ప్రోగ్రామ్ చెప్పాలని. ఈసారి సెక్రటరీస్ మీ దగ్గర పంపించాం, జోనల్ ఇన్ఛార్జెస్ మీ దగ్గర పంపించాం, మీతో ప్రిపేర్ కమ్మన్నాం. ప్లానింగ్ బోర్డ్ ఎవరైతే చైర్మన్ ఉన్నారో వారు కానీ, ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీస్ కానీ అందరూ కూర్చొని మేము ఒక రఫ్ డ్రాఫ్ట్ తయారు చేసి మీకు పంపించాం. మీరు దాని మీద తరో ఎక్సర్సైజ్ చేసి మిమ్మల్ని రమ్మన్నాం ఇక్కడికి. అందులో కూడా 1 ఇయర్ జిఎస్టిపి కూడా ఎట్లొచ్చిందో కూడా చెప్పాం. ఈసారి మిమ్మల్ని జిల్లా వారీగా మిమ్మల్ని ప్రజెంటేషన్ చేయమన్నాం. మీ సమస్యలు ఏమున్నాయో ఓన్లీ 5-6 స్లైడ్స్లో ప్రజెంటేషన్ చేయమన్నాం. మీరు ఆ ప్రజెంటేషన్ చేశారు. అయితే ఇక్కడ నేను నిన్న ఈరోజు అబ్జర్వ్ చేసింది, ఈ పక్క కూర్చున్న మంత్రులు కానీ, చీఫ్ సెక్రటరీ గారు కానీ, సెక్రటరీస్ కానీ, కలెక్టర్స్ కానీ అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, మనం సమస్యలు పరిష్కారం చేయడానికి ఇక్కడ ఉన్నాం. అంతేగాని మేము అడిగినప్పుడు మీరు సమస్యలు చెప్పడానికి కాదు. Collectors has to find a way. Me planning board chairman ఉన్నాడు, మీరున్నారు, మీ సెక్రటరీస్ ఉన్నారు. మీరు చెప్పిన వెంటనే మీ సెక్రటరీస్ కూడా, మీరు కూడా గొంతెమ్మ కోరికలు కాకుండా వర్కబుల్ సొల్యూషన్, బీ క్లియర్, దాన్ని మీరు వర్కౌట్ చేసుకొని ఎక్కడికక్కడ ఆ సమస్య పరిష్కారం చేసుకుంటూ మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మీరు కూడా ఇది ఎగ్జిక్యూషన్ కూడా పర్ఫెక్ట్గా చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇక్కడుండే ప్లానింగ్ బోర్డు చైర్మన్స్ అందరినీ కోరుతాను, మీ జిల్లాలో సమస్య వస్తే మీరు మీరు కూర్చొని పరిష్కారం చేసి, కాకపోతే మీ కొలీగ్ మినిస్టర్స్తో కూర్చొని, సెక్రటరీకి కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు కూర్చోవడం, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కూర్చోవడం, మీ వల్ల కాకపోతే సీఎంఓని మా దగ్గర కూడా రావడం. ఫైనల్గా I want to have a solution, not excuses. అది ప్రతి ఒక్కరు కూడా వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. ఆల్ ఆఫ్ ఏ సడన్ మన దగ్గర రిసోర్సెస్ ఉండవు. మీతో మాట్లాడుతున్నాం, ఢిల్లీతో మాట్లాడుతున్నాం, ఒక 4-5 సార్లు మాట్లాడితే కొద్ది కొద్దిగా డబ్బులు వస్తే రిలీజ్ చేస్తున్నాం. ఎందుకంటే నేను ఎన్నోసార్లు చెప్పాను మీకు అందరికీ, నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెంట్.
మొత్తం డెస్ట్రాయ్ అయినటువంటి, డీఫంక్ట్ అయినటువంటి ఆర్థిక వ్యవస్థ నుంచి మనం వెతుక్కుంటూ వస్తున్నాం. మొన్న ఇచ్చిన పొలిటికల్ మ్యాండేట్ వల్ల ఒక ఆక్సిజన్ మాదిరిగా పనిచేసింది. కేంద్రం కూడా సహకరిస్తున్నారు. అయితే వాళ్ళకు కూడా మన సమస్య బియాండ్ కేంద్రానికి కూడా లిమిటేషన్స్ ఉంటాయి. అలాంటి సమస్య క్రియేట్ అయ్యే పరిస్థితి వచ్చింది. దీనికోసమే ఎన్నోసార్లు ఎప్పుడు పోయినా కూడా నా లైఫ్లో ఎప్పుడు 4 సార్లు నేను సీఎం అయ్యాను. ఇన్నిసార్లు ఫైనాన్స్ మినిస్టర్ని కలవాల, అన్నిసార్లు కలిశాను. దేనికోసం అంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం. నేను ఎన్నోసార్లు చెప్పాను మీకు, ఒకటి డెవలప్మెంట్. డెవలప్మెంట్ చేయకపోతే ఆటోమేటిక్గా ఇన్కమ్ రాదు. రెండోది, డెవలప్మెంట్ చేయాలి అనుకున్నప్పుడు డెవలప్మెంట్ చేస్తూనే వెల్ఫేర్, ప్రామిస్ చేసిన వెల్ఫేర్ కానీ చేయకపోతే ప్రజల్లో డిసప్పాయింట్మెంట్ స్టార్ట్ అవుతుంది. I have to balance it. Development, welfare ఇవ్వాలి, డెవలప్మెంట్ చేయాలి. కొంత బారోయింగ్స్ చేసి మళ్ళీ నేను సూపర్ 6 ఇస్తున్నామంటే we are borrowing some money, అది కూడా మీట్ చేస్తున్నాం. ఇవన్నీ చేసినప్పుడు సస్టైనబిలిటీ రావాలంటే మీలో కూడా నేను ఎన్నోసార్లు చెప్పాను, 9,77,000 కోట్ల రూపాయలు డెట్ ఉంది. డెట్ సర్వీసింగ్ చేయాలి. ఒకసారి డెట్ సర్వీసింగ్ చేయకపోతే నేరుగా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రానికి రెండుకి ఇబ్బంది వచ్చినప్పుడు ఒక విషయంలో మన వాళ్ళు పే చేయలేకపోయారు, వాళ్ళు కూడా పే చేయలేకపోయారు. దానిపైన వాళ్ళు సెబీ పంపించి ఇమ్మీడియట్గా ఇది డీఫంక్ట్ అయ్యారు కాబట్టి మీరు యాక్షన్ తీసుకోమని సెబీ పంపిస్తే ఆల్ బ్యాంక్స్కి అందరికీ పంపించేస్తారు. అక్కడి నుంచి గవర్నమెంట్ యొక్క క్రెడిబిలిటీ పోతే అక్కడి నుంచి బారోయింగ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది, డబ్బులు ఇచ్చేవాడు ఇవ్వడు. ఒక పక్క క్రెడిబిలిటీ కాపాడుకోవాలి, ఇన్ టైంలో డెట్ పే చేయాలి. ఇప్పుడు మళ్ళీ పాత డెట్ అంతా కూడా స్వాపింగ్ పోతున్నాం, ఎందుకంటే రీఫైనాన్సింగ్కి వెళ్తున్నాం. దానివల్ల ఒక 2,000 కోట్లు 3,000 కోట్లు సేవ్ అవుతుందంటే దానికి కూడా వెళ్ళి ఎన్ని మార్గాలు ఉన్నాయో అన్ని మార్గాలు ఆలోచిస్తున్నాం. మీలో నాకంటే కూడా ఇంకా ఆలోచనలు ఎక్కడన్నా ఉంటే సజెస్ట్ చేయండి. We want to go all out to protect the state, to rebuild the state. ఇక్కడ ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది కొంచెం ఎక్స్ట్రా మైల్ నడవాలి. నేను అందరికీ ఒకటే చెప్పాను, మనందరం కూడా గుర్తుపెట్టుకొని హార్డ్ వర్క్ చేయడం కాదు, ఇన్నోవేటివ్గా ఉండే టైమే సద్వినియోగం చేసుకో. అందరూ పనిచేస్తే ఎకో సిస్టమ్ పర్ఫెక్ట్గా డెవలప్ అవుతుంది. కానీ కొంతమంది పని చేయకుండా కొంతమంది పనిచేస్తే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకే నేను చాలాసార్లు చాలా చాలా విధాలుగా పోయాను. కానీ ఈసారి మాత్రం నేను ఒక్కడనే పరిగెత్తేవాడిని, అది కూడా చెప్తాను, don't mistake me. ఈ పక్క ఉండేవాళ్ళకి కానీ ఆ పక్క ఉండేవాళ్ళకి కానీ నేను పరిగెత్తు పనిచేస్తూ ఉండేవాడిని, మీరు కొంతమంది పనిచేసేవాళ్ళు, వెళ్ళిపోయేవాళ్ళు. ఈసారి అట్ట కాకుండా నేను పరిగెత్తడం కాకుండా నాతో కూడా మిమ్మల్ని కూడా తీసుకెళ్లాలనుకుంటున్నా, మిమ్మల్ని కూడా పరిగెత్తించాలనుకుంటున్నా. Be clear. I want to make it very clear for all of you. అప్పుడే రిజల్ట్స్ వస్తాయి, అప్పుడే సస్టైనబిలిటీ వస్తుంది, అప్పుడే మీలో సమర్థత పెరుగుతుంది. అందుకే నేను ఒక పక్క ప్రోగ్రామ్స్ చేస్తూనే, వెల్ఫేర్ చేస్తూనే, ఇంకో పక్క డెవలప్మెంట్ చేస్తూనే, కొన్నిసార్లు అయితే జిఎస్టిపి అంటే తెలియదు చాలామంది సెక్రటరీస్ కూడా ఒకప్పుడు, మొన్న కూడా మర్చిపోయారు, మళ్ళీ రిమైండ్ చేశాను నేను. దానికి ఎట్ట క్యాలిక్యులేట్ చేస్తారో కూడా మీకు ఇచ్చాను. మళ్ళా జిఎస్టిపి ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారు ఇవన్నీ కూడా మీకు ఇచ్చాం. మీరు చూస్తే 5 సంవత్సరాలు రోడ్డు వ్యవస్థ అయితే అధ్వానం అయిపోతే కొద్ది కొద్దిగా ఇది చేసుకుంటూనే around 20,000 kilometres we are able to revive. మిగిలిన దానికి కూడా ఇంకొక 1000 కోట్లు అవుతుందంటే అది కూడా ఇస్తానని చెప్పాను. ఇమీడియట్గా అవి కూడా స్టార్ట్ చేస్తున్నాం. R&B roads 100% pot hole free roads వస్తాయి. అది కూడా ఈ సమ్మర్లోనే will complete that works. కాబట్టి మీరు ఇక్కడికి వచ్చినప్పుడు అందుకే నేను పీపుల్స్ పబ్లిక్ పాజిటివ్ పర్సెప్షన్ కూడా తీసుకుంటున్నాం. ఇంతవరకు టెక్నాలజీని ఇంత విరివిగా అందరం ఉపయోగించుకోలేకపోయా, మనం అవి కూడా ఉపయోగిస్తున్నాం. దీనివల్ల మీ హ్యాండ్స్ని స్ట్రెంగ్తన్ అవుతుంది. ఆఫీసర్స్ కానీ, మినిస్టర్స్ కానీ, కలెక్టర్స్ కానీ ఇది బయట ఇవ్వడానికి కాదు, కానీ అందరం పనిచేయడానికి, ప్రజలు మనల్ని మెచ్చుకునే విధంగా సమస్యల పరిష్కారం చేసి ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నాం. నేను అందుకే మీ అందరికీ చెప్తున్నా, ఒక పక్క జిఎస్టిపి, ఒక పక్క వెల్ఫేర్, ఒక పక్క సర్వీసెస్ అన్ని మెజర్ చేసుకుంటాం. ఏ ఫంక్షనరీ అయితే సరిగా పనిచేయలేదో ఆ ఫంక్షనరీ మీద ఫోకస్ పెట్టి, స్కిల్ లేకపోతే స్కిల్ బిల్డప్ చేస్తాం, ఆయన అప్రమత్తంగా లేకపోతే అప్రమత్తంగా ఉండే చేస్తాం. అల్టిమేట్గా బెటర్ సర్వీస్ డెలివరీ is our motive. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. అదే మరిగా ఈరోజు గవర్నమెంట్లో P4 కూడా రేపు 30th చేస్తున్నాం. దాంట్లో కూడా మనకి క్లారిటీ ఇచ్చాం. ఇది ఒక మనకు ప్రోగ్రామ్, మేజర్ ప్రోగ్రామ్ కింద ఇప్పుడు నేను అందుకే చెప్పాను. డైరీ చేసి I appreciated. ప్రతి ఒక్కరి ఆదాయం పెరగాలి. ఈరోజు మనకు అన్ని వర్టికల్స్లో చూస్తే livestock is the main వర్టికల్గా తయారైంది. ఎక్కువ మందికి జీవనోపాధి, మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించే విధంగా డైరీ పనిచేసే పరిస్థితి వచ్చింది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. Zero poverty is our goal. మీరు కూడా ఎక్కడికక్కడ జీరో పావర్టీని అడాప్ట్ చేసుకునే విధంగా ఎవరైతే హై నెట్వర్త్ ఇండివిజువల్స్ ఉంటారో వాళ్ళందరినీ మోటివేట్ చేసి వాలంటరీగా ముందుకు వచ్చి పనిచేసే పరిస్థితి తీసుకురావాలి. మేము కూడా వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేస్తాం. ఆ కాన్సెప్ట్ అర్థం చేసుకొని ముందుకు పోవడం ఇది నిరంతరం చేయాల్సిన అవసరం ఉంది.
సంపద మనం 58 లక్షలు ఆదాయం వస్తుంది, తలసరి ఆదాయం వస్తుంది చెప్తే 23 ఏళ్ళు వస్తుంది. మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఎగ్జాక్ట్గా 95లో నేను విజన్ డాక్యుమెంట్ తయారు చేసినప్పుడు ఎవరు నమ్మలా, ఎగతాళి చేశారు. కానీ ఆ విజన్ డాక్యుమెంట్ మీరు ఈరోజు చూస్తే తెలంగాణ దేశంలో హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్, అలాంటి ఎకో సిస్టమ్ క్రియేట్ చేశాం.